శ్రీ పొట్టి శ్రీరాములు Nellore జిల్లా ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ నీటిపారుదల పథకం ద్వారా అమలవుతున్న ఈ డ్రిప్ మరియు స్ప్రింక్లర్లను మరి చేజర్ల మండలంలో విఏలతోటి విహెచ్ఎలతోటి సమీక్షించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క డ్రిప్ అయితేనేమి, స్ప్రింక్లర్లు అయితేనేమి జిల్లాలో ఇప్పటి వరకు మనకు ఐదు వేల హెక్టార్లకు గాను మూడు వేల ఐదు వందల హెక్టార్లలో మేము లక్ష్యాన్ని సాధించగలిగాము. ఇంకా పదిహేను వందల హెక్టార్ల లక్ష్యం సాధించే దిశగా ఈరోజు మండలాల్లో విఏలతోటి విహెచ్ఎల్తోటి మీటింగ్లు ఏర్పాటు చేస్తూ ముందుకెళ్తున్నాము. ఇందులో ముఖ్యంగా స్ప్రింక్లర్ల విషయానికి వస్తే ఇప్పుడు ఏదైతే యాభై ఐదు శాతం రాయితీ ఉందో అది రేపు సవరించబోయే అవకాశం ఉంది. కాబట్టి యాభై శాతానికి రైతులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోమని విఏల ద్వారాను విహెచ్ఎల ద్వారాను వాళ్ళకందరికీ కూడా తెలియజేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ మండలంలో దాదాపుగా నూట ఇరవై ఒక్క మంది రైతులు రెండు వందల తొంభై ఐదు హెక్టార్లలో ఈ స్ప్రింక్లర్ల కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వారందరినీ మరి ఇంటింటికి వెళ్ళి వారిని మొబిలైజ్ చేసి వాళ్ళందరి చేత మరి ఈ యొక్క స్ప్రింక్లర్ల గురించి అప్లై చేసుకుంటే రాబోయే సంవత్సరంలో కన్నా ఈ సంవత్సరంలోనే వారికి ఎక్కువ ఉపయోగం ఉంటుందని తెలియజేసే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రాబోయే సంవత్సరంలో పెద్ద రైతులకు అనగా పది ఎకరాల పైన ఉండే రైతులకు సబ్సిడీ కూడా మనకు కొంత తగ్గే అవకాశం ఉన్నట్లు కనపడతా ఉంది. కాబట్టి ఇప్పుడే మనము ఆ సబ్సిడీని వినియోగించుకుంటే ఈరోజు మరి వేసవిలో అధిక ఎండల్ని మనం తట్టుకుని పంటల్ని రక్షించుకొని అలాగే నీటిని కూడా పొదుపుగా వాడుకోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. నమస్తే.